మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది నటులు వాళ్లకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే Teja Sajja హీరోగా వచ్చిన HanuMan సినిమా, HanuMan Movie ఈ రోజు రిలీజ్ అయి పాజిటివ్ టాక్ ను సంపాదించుకుంది. అయితే ఇప్పటికే Teja Sajja హీరోగా 2-3 సినిమాలు చేసినప్పటికీ అందులో జాంబీరెడ్డి సినిమా మాత్రం మంచి విజయాన్ని అందుకుంది. అంటే మిగిలిన సినిమాలు ప్రేక్షకులను కొంతవరకు నిరాశ పరిచినప్పటికీ ఇప్పుడు ఆయన చేసిన HanuMan సినిమా సూపర్ సక్సెస్ అవ్వనున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పుడు ఆయన హీరోగా ఇండస్ట్రీలో నిలదొక్కుకుంటాడు అని అనడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక తనకి స్టార్ డైరెక్టర్ల నుంచి ఆఫర్లు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. HanuMan సినిమాలో ఆయన హీరోగా చేయడం అనేది నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి సినిమాల్లో ఆఫర్ రావాలంటే మామూలు విషయానికి కాదు. అలాంటిది Prashant Varma తన ఫ్రెండ్ అని చెప్పి Teja Sajja ఈ సినిమాలోకి తీసుకోవడం అనేది నిజంగా గ్రేట్. వాళ్ల ఫ్రెండ్షిప్ కి హ్యాట్సాఫ్ అనే చెప్పాలి. ఇక ఈ సినిమా ఇచ్చిన బూస్టప్ తో Teja Sajja మరిన్ని కొత్త సబ్జెక్టులతో ప్రేక్షకుల్ని అలరించడానికి రాబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈయన సాధించిన ఈ విజయం మరిన్ని సినిమాలతో కంటిన్యూ చేయాలని కూడా తేజ అభిమానులు కోరుకుంటున్నారు. ఇక ఈయన తర్వాత ఒక తమిళ్ డైరెక్టర్ తో సినిమా చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ సినిమాతో ఆయన ఎలాంటి సక్సెస్ కొట్టి ఇండస్ట్రీలో నిలబడుతాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక మీదట ఆయన చాలా ఆచితూచి ముందుకు వెళ్తే బాగుంటుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.